మగవాళ్ళు
అయినా ఇప్పుడు అది తప్పుడు విషయమా లేకపోతే మంచిదేనా?
తప్పుడుకి ఇప్పుడు ఏం కాదు, మామూలు మంచిదే. ఆలోచించండి బాగా, పెద్దవాళ్ళని అడగండి కావాలంటే. మగవాళ్ళకి ఒకటి, ఆడవాళ్ళకి రెండు. అది ఏంటి ఏంటో మీకు తెలిస్తే కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. తెలుసుకుందాం
ఏగినాయి కదా, అట్లా ఏగితేనే టేస్ట్ వస్తుందంట.
ఫ్రెండ్స్. చూడండి అసలు ఎర్రగా ఏగిపోయాయి కదా పిట్ట.
ఇప్పుడైతే పచ్చిమిరపకాయలు,
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మనమైతే ఇప్పుడు సిరీస్ అయితే జరుగుతుంది కదా, ఈ సిరీస్లో ఏంటంటే మనకైతే దాదాపు చాలా వీడియోస్ అయితే పెట్టాము. ఆ వీడియోస్ అన్నీ మీరు చూడండి. ఈరోజు మనకి నైట్ క్యాంపింగ్లో అయితే చూసి దాన్ని అయితే మనం అయితే తిని ఎలా ఉందనేది కూడా టేస్ట్ అయితే చెప్తాను మీకు. ప్రజెంట్ అయితే ఉల్లిపాయలు అయితే టమాటాలు ఉల్లిపాయలు అయితే కట్ చేస్తుంది. బగారా ఏంది బగారా రైస్ అంటే ఫ్రెండ్స్.
బగారా రైస్
చూద్దాం బగారా రైస్ మీకు ఎంతమందికి తెలుసు అనేది కూడా అయితే కామెంట్ చేయండి. నేనైతే మొదటిసారి అయితే ఈ పేరు అయితే వింటున్నాను బగారా రైస్ అని. నాకైతే తెలియదు. మనమైతే మనకి బిర్యానీ, ఫ్రైడ్ రైస్, గీట్ రైస్ అన్నీ తెలుసు, కానీ బగారా రైస్ అనేది తెలియదు మనకి. చూద్దాం ఏంది అనేది. మనకైతే నైట్ క్యాంపింగ్ వీడియోస్ చాలా వచ్చాయి కదా, మీకు ఏ వీడియోస్ నచ్చాయి అనేది కూడా కామెంట్ చేయండి. ఈ వీడియోలో మీకైతే ఒక ట్విస్ట్ అయితే ఉంటుంది అనమాట. ఆ ట్విస్ట్లో మీరైతే ఎవరు విన్ అవుతారో చూద్దాం. మా వైఫ్ విన్ అవుతా, మీరు విన్ అవుతారు అనేది ఒక ట్విస్ట్ అయితే ఉంది. ఈ ట్విస్ట్లో ఎవరు గెలుస్తారని చూద్దాం. ఓకే, ముందైతే మనం అయితే కూరగాయలు అయితే కట్ చేసుకునే ముందుకైతే మన వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. చూసిన ప్రతి ఒక్కరైతే లైక్ చేయడం వల్ల అయితే నాకు కొంచెం మోటివేషన్ అయితే వస్తుంది. చూద్దాం, ఉల్లిపాయలు అయితే కట్ చేసి ఫ్రెండ్స్. టమాటా చూడండి అసలు ఎలా కట్ చేస్తుందో, సన్న సన్నగా
పొడువుగా
పొడుగ్గా సన్న సన్నగా అయితే కట్ చేస్తుంది.
బగారా రైస్ చేద్దామని అనుకుంటున్నాను. నేనైతే ఇంతకు ముందు ఎప్పుడు అయితే చేయలేదు, ఇప్పుడే చేస్తున్నాను ఫ్రెండ్స్.
చూద్దాం ఎలా కుదురుతుంది అనేది కూడా ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం అయితే మంట అయితే పెట్టుకుని బగారా రైస్కి అయితే ప్రిపేర్ అయితే అవుతున్నాం. ఎలా వస్తుందో చూడాలి మరి.
ఎలా ఉన్నా తినాలి నువ్వు. ఫ్రెండ్స్ ఆయిల్ అయితే వేసుకుందాం.
అయ్యింది అయ్యా.
ఏముంది, లవంగాలు, చెక్క, 2 యాలక్కాయలు వేసుకుందాం.
ఫ్రెండ్స్, మీరు ఎట్లాగే మీరు ఎప్పుడైనా సోలో క్యాంపింగ్స్ ఎప్పుడైనా చేసారా? చేస్తుంటే కామెంట్ చేయండి. కానీ ఎప్పుడైనా చేసారా?
ఆనియన్ వేసుకుంటున్నాను.
అయ్యి ఇప్పుడైతే ఆనియన్ అయితే వేసుకుంది అరుణ.
ఆనియన్ అయితే బాగా ఎర్రగా వేగాలి.
ఈలోపు అయితే మీతో ఒక చిన్న మాట ఫ్రెండ్స్, మా వీడియోలు అయితే బాగానే చూస్తున్నారు కానీ కొంచెం కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ చేస్తే అంటే మాకు
అంటే మా వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంది అనేది అయితే మీరు కామెంట్ చేయాలి. మీకు వాటిలలో ఏ వీడియో కావాలి ఏంది, కుకింగ్ వీడియోస్లో మీకు ఈ ఐటెం కావాలా, లేకపోతే మామూలుగా మీరు అడవిలో ఎలా ఉంటున్నారు ఏంది, అలా ఎటువంటి వీడియోస్ కావాలి క్యాంపింగ్ సంబంధించిన మీకంటూ ఒక ఐడియా ఉంటుంది కదా, ఇటువంటి వీడియో తీస్తే బాగుంటుంది వీళ్ళు అని. అటువంటి వీడియోస్ అయితే అడగండి, మేము చేస్తాం. చేయకపోతే అప్పుడు అడగండి మమ్మల్ని.
కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ చూసారు కదా, చుట్టూ చూడండి అసలు చీకటి ఎలా ఉందో, భయంకరంగా ఉంది ఫ్రెండ్స్ చీకటి అయితే. చూస్తున్నారు కదా, అరుణ కూడా చూడండి ఎక్కడ వంట చేస్తున్నారు చూస్తున్నారు కదా. మన క్యాంపింగ్ టెంట్ పక్కన కూడా మన మంట కూడా వేస్తున్నాం, చూస్తున్నారు కదా మీరు మంట అనేది కూడా ఎలా ఉందో.
ఏగినాయి కదా, అట్లా ఏగితేనే టేస్ట్ వస్తుందంట.
ఫ్రెండ్స్ చూడండి అసలు ఎర్రగా ఏగిపోయాయి కదా పిట్ట.
ఇప్పుడైతే పచ్చిమిరపకాయలు టమోటాలు వేసేస్తున్నాను నేను. ఆ ఉల్లిపాయలు తెల్లగా ఉంటే ఏంటంటే స్వీట్నెస్ వస్తుందంట, అందుకని ఎర్రగా వేసేసుకొని. మాకైతే కొత్తిమీర అవి లేవు కాబట్టి ఫ్రెండ్స్ అల్లం పేస్ట్ కూడా వేస్తున్నాను. ఇంతకుముందే అయితే నూరుకున్నాను. ఎప్పుడైనా కూడా మీరు నూరుకున్నదే వేసుకుంటేనే బాగుంటుంది. ఈ ప్యాకెట్లలో అయితే బాగోదు.
ఇప్పుడు బగారా రైస్ అంటే అది మామూలుగా ఇప్పుడు బిర్యానీ లెక్కలోకి వస్తుందా లేకపోతే?
అంతే కొంచెం
ఫ్రెండ్స్ ఈ బగారా రైస్ మీరు ఎప్పుడైనా తిన్నారా? తింటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు నాకు ఒక చిన్న డౌట్, ఇప్పుడు మీరు క్యాంపింగ్ వీడియోస్ చాలా చూసా, ఇప్పుడు మన క్యాంపింగ్ వీడియోస్ పెట్టాను కదా, మీకు క్యాంపింగ్ వీడియోస్లో ఏ వీడియో బాగా నచ్చింది అనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మేమైతే తెలుసుకుంటాము. లేదు మీకు చెప్పాను కదా క్యాంపింగ్ వీడియోస్లో మంచి బెస్ట్ వీడియో మీకు నచ్చిన వీడియో ఏదనేది కూడా కామెంట్ చేయండి, చూద్దాం ఎంతమందికి ఏ వీడియో నచ్చిందా. బగారా రైస్
అంతే ఫ్రెండ్స్. టమాటాలు కూడా బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడైతే వాటర్ వేసేసుకున్నా. బియ్యం అయితే 2 గ్లాసులు బియ్యం తీసుకున్నాను. 3 గ్లాసులు నీళ్ళైతే సరిపోతాయి ఫ్రెండ్స్. నీళ్ళు అయితే పోసేసుకున్నాను. ఉప్పు అయితే వేసుకున్నా, సరిపడినంత వేసుకుంటే.
ఫ్రెండ్స్ ఇవి అయితే బాగా తెరలాలి కదా.
బాగా తెరలబడలేదు, కొంచెం మరుగు వస్తే చాలు, బియ్యం వేసేసుకోవచ్చు.
ఇప్పుడైతే మూత అయితే పెట్టేసుకున్నాం ఫ్రెండ్స్. ఈ బాగా అయితే మనకైతే తెరలాలి.
బాగా తెరలబడలేదు, కొంచెం మరుగు వస్తే చాలు, రైస్ వేసేద్దాం. నేనైతే ఒక విషయం అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇందాకైతే మా ఆయనకి నాకైతే ఒక వాదన వచ్చింది. అది అటు తిరిగి ఇటు తిరిగి పొడుపు కథలకైతే వెళ్ళింది. అంటే ఇక ఆయన ఒక పొడుపు కథ వేశాడు నాకు. నేను ఆ పొడుపు కథ అయితే చెప్పలేకపోయాను. మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఏంటి అది నేను అడిగింది ఇందాకలా?
మగవాళ్ళకైతే ఒకటి వస్తుంది, మీకైతే రెండు వస్తాయి. అది ఏంటో మీకు తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు కూడా చెప్తాను ఏంటంటే, అరుణాకైతే నేను పొడుపు కథ అయితే వేసాను కదా, మీకు కూడా వేస్తాను ఏంటంటే, మగవాళ్ళకైతే ఒకటి వస్తుంది, ఆడవాళ్ళకైతే రెండు వస్తుంది. ఇది పెద్దవాళ్ళకే, పిల్లలకి కాదు పెద్దవాళ్ళకేను. బాగా అర్థం చేసుకోండి. మగవాళ్ళ
అయినా ఇప్పుడు అది తప్పుడు విషయమా లేకపోతే మంచిదేనా?
తప్పుడికి ఇప్పుడు ఏం కాదు, మామూలు మంచిదే. ఆలోచించండి బాగా, పెద్దవాళ్ళని అడగండి కావాలంటే. మగవాళ్ళకి ఒకటి, ఆడవాళ్ళకి రెండు. అది ఏంటో మీకు తెలిస్తే కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. తెలుసుకుందాం ఎంతమంది కామెంట్ చేస్తారు, ఎంతమంది కరెక్ట్గా కామెంట్ చేస్తారో చూద్దాం.
అది ఫ్రెండ్స్ మా ఇద్దరికైతే వాదన ఇప్పుడు పెట్టుకోవడం మాకు మా ఇద్దరి మధ్యలో.
సబ్స్క్రైబర్స్ చెప్తారో చెప్పలేరని నేను చెప్తున్నా.
ఏంది నాకు తెలియకపోతే వాళ్ళకి ఎందుకు తెలియదు, బ్రహ్మాండంగా చెప్తారు,
సబ్స్క్రైబర్స్ చూద్దాం కానీ కామెంట్లో.
బ్రహ్మాండం కామెంట్ చేస్తారు. నువ్వు 500 ఈ టైంకి నాకు రెడీగా ఉండు.
సరే ఓకే ఫ్రెండ్స్, 500 ఇవ్వాలా వద్దా అనేది మీ మీద అయితే ఆధారపడి ఉంది. ఈ పొడుపు కథలు అయితే 500 పెట్టుబడింది. పొడుపు కథ అయితే తిన్నారు కదా, మగవాళ్ళకి ఒకటి వస్తుంది, ఆడవాళ్ళకి రెండు వస్తాయి. అదేంటో తెలిస్తే కామెంట్ చేయండి
పోయింది, బాగా తెరిలింది.
ఫ్రెండ్స్. బాగా అయితే తెరిలిపోయింది. ఇప్పుడు బీమా యాడ్ చేసుకోవాలి మనం.
ధనియాల పొడి, ఈ బగారా రైస్లోకి ధనియాల పొడి వేస్తారంట. ఇప్పుడైతే బియ్యం వేసేసుకుందాం.
ఫ్రెండ్స్ చూసారు కదా, ధనియాల పొడి అయితే వేసేసింది.
ధనియాల పొడి వేసినాక ఉప్పు చూసుకొని బియ్యం వేసుకోండి. నాకైతే సరిపోయింది. ఇదిగోండి ఫ్రెండ్స్, బియ్యము నీళ్ళు చేస్తున్నాను. నేను గంట ముందే నానబెట్టేసాను. వేసుకో. ఓకే, ఫ్రెండ్స్ ఇదైతే ఉడుకుతుంది. ఫ్రెండ్స్ మాకైతే కామెంట్లలో అయితే ఎక్కువగా నైట్ క్యాంపింగే చేయమంటున్నారు. ఒకే ఒక్కళ్ళైతే డే మొత్తంలో మీరు ఎలా ఉంటారో అది వీడియో చేసి పెట్టమంటున్నారు
అది ఆ డే మొత్తం అనేది మీకు కావాలా వద్దా అనేది అయితే కామెంట్ చేయండి.
అనేది కామెంట్ చేయండి. ఒకళ్ళే ఒకళ్ళు అడిగారు, ఉదయం నుంచి మీరు నైట్ 12 వరకు ఎలా ఉంటారో మాకు వీడియో తీసి పెట్టమన్నారు. మాకైతే ఈ నైట్ క్యాంపింగ్ వరకు అయితే కుదురుతుంది, అది కూడా చేయటానికైతే ట్రై చేస్తాం ఫ్రెండ్స్.
ఖచ్చితంగా సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు కాబట్టి ఏది ఎక్కువ అడుగుతారో అదే ముందైతే చేస్తాం మనం. ఇప్పుడు 24 అవర్స్ మేము ఎలా ఉంటాం అనేది మీకు కావాలంటే చెప్పండి, ఆ వీడియో కూడా మేమైతే చేసి పెడతాం. ఫ్రెండ్స్ ఇప్పుడు ఎలా వచ్చింది అనేది కూడా చూద్దాం మనం. ఫ్రెండ్స్ బగారా రైస్ అయితే బాగా కుదిరింది ఫ్రెండ్స్, స్మెల్ కూడా అదిరిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఎలా ఉంటుంది అనేది.
కొంచెం ఆవిరి మీద ఉడికితే ఆ నీరు కూడా లాగేస్తుంది.
కాసేపు అయితే దింపేద్దాం. కొంచెంగా నెయ్యి ఫ్లేవర్ కానీ యాడ్ చేస్తే కతక్కుని ఉంటుంది అంతే, అట్ట అట్ట కాదు.
ఫ్రెండ్స్ చూద్దాం, అయిపోతే దింపేద్దాం.
వావ్ సూపర్ వచ్చేసినట్టుందిగా పొడి పొడిగా. ఫ్రెండ్స్ బగారా రైస్ అనేది అయితే అయిపోయింది. ఇప్పుడైతే దింపేస్తుంది అరుణ.
దింపేయండి అన్నం కూడా.
దింపేసేది దింపేసే దింపేసే లేట్ అయిపోయింది ఇప్పటికే.
అట్టేనయ్యా.
చూద్దాం ఎలా ఉందో టేస్ట్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనమైతే బగారా రైస్ అయితే రెడీ అయిపోయింది. దాంట్లోకైతే కాంబినేషన్ ఏందనేది కూడా మీకు తినేటప్పుడే చెప్తాను. ఇప్పుడైతే మనమైతే టేస్ట్ అయితే చూసేద్దాం. ఫ్రెండ్స్ ఇప్పుడు బగారా రైస్ అనేది మనమైతే టేస్ట్ అయితే చూద్దాం.
ఇదిగో టేస్ట్ చేసి అట్టని చెప్పు.
చూద్దాం టేస్ట్ కూడా ఎలా ఉందనేది.
పొగలు పొగలు వస్తుంది ఫ్రెండ్స్.
కాలిపోతుంది
దీంట్లో రైతా అయితే బాగుంటుంది.
ఫ్రెండ్స్.
ఏమో మీ ఇష్టం, చికెన్ ఉన్నా వేసుకోవచ్చు, రైతా ఉన్నా వేసుకోవచ్చు.
పెరుగు చట్నీ అయితే వేస్తున్నాను దీంట్లో. టేస్ట్ అనేది ఎలా ఉందో చెప్తాను చూసి.
ముందు ఒకటి తిని చెప్పవయ్యా.
ఎట్టిదే
ఉప్పు
ఉప్పు అవి అయితే సరిపోయాయి. సూపర్గా ఉంది టేస్ట్ అయితే. నాకైతే బిర్యానీ తిన్నంత ఫీల్ అయితే వస్తుంది. దాంట్లో పెరుగు చట్నీ కాంబినేషన్ చూద్దాం ఎలా ఉంది అనేది కూడా. పెరుగు చట్నీ కాంబినేషన్ అయితే ఇంకా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. అంటే నార్మల్గా మనం తింటే ఏంటంటే బిర్యానీ లాగా ఉంది, దాంట్లో పెరుగు చట్నీ వేసుకొని ఆనియన్ నంచుకొని తింటుంటే నిజంగా అసలు చికెన్ బిర్యానీ తిన్నట్టే ఉంది నాకైతే.
చికెన్ లేకుండా చికెన్ బిర్యానీ తింటున్నాడు ఈయన.
సూపర్గా ఉంది.
మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సిరీస్లో సరికొత్త వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. ద్వారా సెలవు తీసుకుంటూ okay bye friends. Bagara rice bye.
Friends, మేము అడిగిన కథకి మాత్రం కామెంట్ చేయండి.
ఓకే, మళ్ళీ చెప్తున్నాను చూడండి కథ ఏందో. మగవాళ్ళకి ఒకటి వస్తుంది, ఆడవాళ్ళకి రెండు వస్తాయి. అదేందో మీకు తెలిస్తే కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకే, ద్వారా సెలవు తీసుకుంటూ బాయ్ బాయ్.
బాయ్. అదేరా.